Season 8 చాలా రసవత్తరంగా సాగుతుందనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న మణికంఠ ఇప్పుడు జైల్లో కూడా ఉన్నాడు. అయితే బిగ్ బాస్ వేసిన ప్లాన్ ఏంటో నాకు తెలియదు, కానీ బిగ్ బాస్ మీరు నన్ను ఇలా జైల్లో ఉంచడం అన్నది కరెక్ట్ కాదు. అసలు ఈ మండు టెండర్లో నేను ఈ జైల్లో ఉండాలి అంటే కష్టంగా ఉంది, నేను ఇక్కడ ఉండలేకపోతున్నా బిగ్ బాస్ అంటూ కూడా బిగ్ బాస్కి ప్రశ్నిస్తూ ఉన్నాడు మణికంఠ. అసలు మీరు వేసే ప్లాన్ ఏంటి? అసలు నన్ను ఈ జైల్లో పెట్టడానికి గల కారణం ఏంటి? అసలు నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. అలా జైల్లో ఎవరుంటారు? తప్పు చేసిన వాళ్ళు ఉంటారు. అసలు నేను ఏం తప్పు చేశానని ఈ జైల్లో పెట్టారు? అసలు తప్పే చేయలేంది నన్ను ఇలా శిక్షించడం అన్నది ఎంతవరకు కరెక్ట్ కాదు బిగ్ బాస్ అంటూ కూడా మణికంఠ ఎమోషనల్ అవుతూ వస్తూ ఉన్నాడు. అసలు బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్లే ఇలాంటి కంటెస్టెంట్ హౌస్లో ఉండాలి అంటూ నన్ను సేవ్ చేశారు. మరి అలాంటప్పుడు మీరెందుకు నన్ను ఈ జైల్లో పెట్టారు? అసలు నాకు ఇక్కడ ఉండడం చాలా ఇబ్బందిగా ఉంది బిగ్ బాస్, నన్ను ఇక్కడి నుంచి దయచేసి బయటకు పంపించండి అంటూ చెప్పుకొచ్చేశారు నాగమణికంఠ. జైలు శిక్ష అనేది తప్పు చేసిన వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి కాదు బిగ్ బాస్. నన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడి నుంచి నన్ను బయటకు పంపండి.